జూబ్లీహిల్స్ ఎన్నికలు ఒక పరిశీలన. నేను ఇచ్చిన సర్వే, దాని యొక్క సర్వే ప్రకారమే రిజల్ట్స్ రావడం కూడా జరిగింది. కాకపోతే నేను 20,000 వరకు వచ్చే అవకాశం ఉందన్న 24,000 పైగా మెజారిటీ రావడం జరిగింది. అయితే ఓవరాల్గా నేను అక్టోబర్ 28వ తేదీ నుంచి నవంబర్ 9వ తేదీ వరకు రోజుకొక ఏరియాను పరిశీలించి ఎప్పటికప్పుడు నేను సర్వే, అంటే వాళ్ళు వాక్స్ పాప్ రూపంలో ఇచ్చినటువంటి సర్వేని నేను ప్రజలకు కూడా చూపించడం జరిగింది. దాదాపు అందరు కూడా 10 మందిలో ఏడుగురు కాంగ్రెస్ పార్టీకే చెప్పారు. అయితే ఈ యొక్క అనుభవాన్ని నేను దృష్టిలో పెట్టుకుని కేకే సర్వే బీఆర్ఎస్ పార్టీకి వస్తుంది అని చెప్పిన తెల్లారే నేను అంతా ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ అని చెప్తున్నారు కాబట్టి మనం ఇవ్వకుంటే బాగుండదనే ఉద్దేశంతో నేను ప్రీపోల్ సర్వే ఇవ్వడం జరిగింది. దాంట్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పాను. ఒక నేను తప్ప ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పలేదు. తర్వాత అందరు కూడా ఎగ్జిట్ పోల్ రోజు మాత్రమే కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పారు. ఇది ఏమైనా మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గెలవడం జరిగింది. అది ఇక పూర్వాపరాలు చూసినట్టయితే దీనికి సంబంధించి ఎన్నికల్లో అనేక ప్రభావాలు కనిపిస్తాయి. ఓటుని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రభావాలు, కొంతమంది 6 గ్యారెంటీలు అమలు కావట్లేదని, కొంతమంది హైడ్రా అని, ఇవన్నీ విధంగా బీఆర్ఎస్ భయపెట్టింది. కాంగ్రెస్ మాత్రం తన ప్రచారాన్ని చాలా పవర్ఫుల్గా వినియోగించుకుంది. ఉచిత బస్సు ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం అనేది చాలా ప్రజల్లోకి బాగా తీసుకుపోవడం ఒకటి మంచిదైంది. అంతేకాకుండా ఈ లోపల ఈ యొక్క మాగంటి గోపీనాథ్ మొదటి భార్య వచ్చి తనకు తన భర్త చనిపోయిన విషయాన్ని కానీ తనకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా ఇక్కడ హైదరాబాద్లో వచ్చి ప్రెస్ క్లబ్లో కానీ రిజిస్ట్రేషన్ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ ఇచ్చినటువంటి సమాచారంతో కొంత ప్రభావం అయితే చూపించింది. ఆ విధంగానే మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి ఈ యొక్క 4-5 వేలు కూడా ఎక్స్ట్రా రావడానికి కారణమని అనుకుంటున్నాను. అయితే మొత్తం మీద నేను చెప్పినట్టుగానే 20,000 వస్తుంది అన్నట్టుగా ఉంటే మొత్తం మీద ఈ ప్రభావాలన్నిటితోటి 24,000 పైచిలుకు ఓట్లు మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలవడం జరిగింది. నేను ఇది ఒక సర్వే కాదు, గతంలో 2023లో నవంబర్లో నిర్వహించినటువంటి జిల్లా జిల్లాకు ప్రతి ఒక్క వీకెండ్లో పోయి శనివారం ఆదివారం మొత్తం కూడా నేను సర్వే చేసి కొన్ని ఒక 4-5 నియోజకవర్గాలు మినహా దాదాపు అన్ని నియోజకవర్గాలు కవర్ చేసిన, అంతటా కూడా పబ్లిక్ వాయిస్ తీసుకున్నా. అక్కడ కూడా సేమ్ కాంగ్రెస్ అన్నారు, హైదరాబాద్లో బీఆర్ఎస్ అన్నారు. అదేవిధంగా ఆ రిపోర్ట్లో కూడా 65 నుంచి 70 వస్తాయి అనుకుంటే 65 సీట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా ఏపీలో కూడా ప్రీ పోల్ సర్వేలో నేను టీడీపీ వస్తుందని చెప్పిన అదేవిధంగా వచ్చింది. ఆ తర్వాత జరిగినటువంటి తీన్మార్ మల్లన్న ఎన్నిక, తర్వాత జరిగినటువంటి కంటోన్మెంట్ ఎన్నిక కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఓవరాల్గా నా సర్వేలో సక్సెస్ అయినందుకు నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను.